భారత్ పాకిస్థాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న తరుణంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్కు హాని తలపెట్టాలని చూసేవారికి తగిన రీతిలో సమాధానం చెబుతామని హెచ్చరించారు. సాయుధ దళాలతో కలిసి దేశ సరిహద్దులను కాపాడటం ఒక రక్షణ మంత్రిగా తన బాధ్యత అని రాజ్నాథ్ పేర్కొన్నారు. ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పహల్గాం దాడికి సముచితమైన ప్రతిచర్యను కేంద్రం తీసుకుంటుందని తెలిపారు. పర్యాటకులపై కాల్పులకు తెగబడ్డ వారిని, కుట్రకు పాల్పడ్డ వారిని ఎక్కడున్నా వెతికి పట్టుకుంటామని పునరుద్ఘాటించారు. ప్రధాని మోదీ పనితీరు, పట్టుదల గురించి అందరికీ తెలుసన్న రాజ్నాథ్ ఆయన నాయకత్వంలో ప్రజలు కోరుకున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుందని హామీ ఇచ్చారు.
हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को अच्छी तरह जानते हैं, उनकी कार्यशैली से भी अच्छी तरह परिचित, उनकी दृढ़ता से भी अच्छी तरह परिचित हैं। जोखिम उठाने का भाव किस तरीके से उन्होंने सीखा है अपने जिंदगी में, उससे भी आप अच्छी तरह से। मैं आपको आश्वस्त करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में जैसा आप चाहते हैं वैसा होकर रहे।